మరిన్ని రాష్ట్ర వార్తలు వేగంగా, సంక్షిప్తంగా. కాంగ్రెస్ మ్యానిఫెస్టోలో పెట్టిన విధంగా ఉద్యమకారుల డిమాండ్లను నెరవేర్చాలని తెలంగాణ తొలి మలిదశ ఉద్యమకారుల సమితి డిమాండ్ చేసింది. శాసనసభ సమావేశంలో రెండు వందల యాభై గజాల ఇంటి స్థలంతో పాటు పలు డిమాండ్లపై అసెంబ్లీ సాక్షిగా హామీ ఇవ్వాలని కోరారు. గుర్తింపు పత్రాలు, పెన్షన్, ఉచిత బస్ పాస్, ఆరోగ్య బీమా ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమ బూడిదను తమకే కేటాయించాలని ప్రభావిత ఎల్కలపల్లి, గుంటూరుపల్లి, లక్ష్మీపూర్ గ్రామస్తులు బూడిద రిజర్వాయర్ వద్ద నిరసన చేపట్టారు. యాజమాన్యం ఆన్లైన్ టెండర్లు రద్దు చేసి బూడిద సరఫరా గ్రామంలోని నిరుపేద యువతకు కేటాయించాలని డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లా నార్కెట్పల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ నారాయణ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. సిబ్బంది రిజిస్టర్, డెలివరీ, వ్యాక్సినేషన్ గదులను పరిశీలించిన కలెక్టర్ ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అన్ని పడకలకు క్రమసంఖ్య ఇవ్వాలని ఆదేశించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. వరుస చోరీలకు పాల్పడుతున్న నాగర్ కర్నూలు జిల్లా పుల్లగిరి గ్రామానికి చెందిన మూడావత్ పాండు, ముడావత్ సేవ్యను రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పోలీసులు కటకటాలకు నెట్టారు. వీరి నుంచి పదిహేను తులాల బంగారు గొలుసులు స్వాధీనం చేసుకున్నారు. గతంలో దొంగతనాల కేసుల్లో జైలు జీవితం అనుభవించిన వీరిపై పీడీ యాక్ట్ నమోదు చేయనున్నట్లు పోలీసులు తెలిపారు.